సర్వేజనా సుఖినోభవంతు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గోదావరి జలాల పరిరక్షణ సమితి ఏర్పాటు చేస్తున్నట్లు కాపవరపు కుమార్ కేకే అన్నారు. ఈ కమిటీలో మేధోవర్గాన్ని, ఐఏఎస్, ఐపీఎస్ రిటైర్డ్ అధికారులను, రిటైర్డ్ జడ్జీలను, హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాదులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కాపవరపు కుమార్ కేకే. నేను సర్వేజనా సుఖినోభవంతు స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ అండ్ చైర్మన్. ఈ సందర్భంగా విషయం ఏంటంటే, సర్వేజనా సుఖినోభవంతు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ గోదావరి జలాల పరిరక్షణ సమితి అని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్న ఎవరైతే ముఖ్యమైన ఈ సుప్రీంకోర్టు, హైకోర్టు లాయర్లు ఉన్నారో, అలాగే రిటైర్డ్ జడ్జిలు ఉన్నారో, అలాగే రిటైర్డ్ ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు ఉన్నారు, అలాగే ఎవరైతే మేధావి సంఘానికి సంబంధించిన, మేధావి వర్గానికి సంబంధించిన ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళందరినీ క్రోడీకరించి వాళ్ళందరినీ కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసి వాళ్ళందరితో గోదావరి జలాలను పరిరక్షించాలని చెప్పేసి ఈ సర్వేజన సుఖినోభవంతు స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున గోదావరి జలాల పరిరక్షణ సమితి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక 2-3 రోజుల్లో, త్వరలో 2-3 రోజుల్లో ఈ విషయంపై ఈ కమిటీ యొక్క అందరూ కూర్చొని ఈ కమిటీలో ఈ గోదావరి జలాలకు సంబంధించి కొన్ని విషయాలు చర్చించి కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఏదైతే పత్రాలు ఉన్నాయో, ఏదైతే ఈ గోదావరి జలాలు పాడవుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నీ కూడా చర్చించి ఈ విషయాలన్నీ కూడా నివేదికలు ఏర్పాటు చేసి ఈ లెటర్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. గతంలో 15 సంవత్సరాల క్రితం ముందు చూసుకుంటే గోదావరి జలాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఎట్లా ఉన్నాయి, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్గానిక్ మీద ప్రకృతికి సంబంధించిన ఏదైతే ఈ ప్రకృతి వ్యవసాయం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైతే ఉందో ప్రజల ఆరోగ్యం విషయంలో చాలా చొరవ తీసుకొని చాలా ఆలోచనలు తీసుకొని ఆర్గానిక్ వ్యవసాయం మీద ప్రభుత్వం మంచి సబ్సిడీ ఏర్పాటు చేస్తూ ఆర్గానిక్ వ్యవసాయం చేసే విధంగా రైతుల్ని అలాగే ఆ ఆర్గానిక్ యొక్క పదార్థాలు తినే విధంగా ప్రజల్ని మోటివేట్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ గోదావరి జలాలను కూడా కాపాడుకునే బాధ్యత మనందరిది. ఏదైతే ఈ జలాలు ప్రజల యొక్క జీవనాడి, ఈ గోదావరి అంటేనే ప్రజల యొక్క జీవనాడి. పోలవరం ఏ మాదిరిగా ఆంధ్ర యొక్క జీవనాడి ఎలా అయితే ఉందో అలాగే ఈ గోదావరి జలాలు ప్రజల యొక్క జీవనాడి. మంచినీరు ఉంటే మనిషికి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ యొక్క మంచినీరునే ఇలాగా ఏంటి ఫ్యాక్టరీ వాటర్ అది వదిలేసి పొల్యూషన్ వాటర్గా తయారు చేస్తే ప్రజల ఆరోగ్యం ఏమవుతాయని చెప్పేసి ఆలోచనకు వచ్చి కొంతమంది మేధావర్గంతో చర్చించి ఈ గోదావరి జలాల పరిరక్షణ సమితి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క విషయంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అందరి ఆరోగ్యం బాగుండాలి, మనం అందరం బాగుండాలి, మన సమాజం బాగుండాలి. నమస్కారం.